Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. సో కానీ నాకు కొంచెం పాత ఛానల్ ఉండింది విజయపదం, చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఆ ఛానల్ నేను త్రీ ఇయర్స్ నుండి రన్ చేశాను. సో కొన్ని మిస్టేక్స్ వల్ల ఛానల్ అయితే పోవడం జరిగింది. దాని తర్వాత డివోషనల్ కంటెంట్ ఉన్న ఈ ఛానల్లో మనం రీడింగ్స్ స్టార్ట్ చేసి జస్ట్ టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్లో టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నాం మనం. సో మనకి టూ మంత్స్లో టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే ఇది not a joke అనమాట, చాలా కష్టం ఇది. ఎందుకంటే ఒక్క సబ్స్క్రైబర్ని సంపాదించుకోవాలన్నా కూడా చాలా కష్టము. సో కానీ మనం రెండు నెలల్లో రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాం. సో మొత్తం టోటల్గా ఎయిట్ థౌజండ్ కంప్లీట్ చేసుకున్నాం నిన్నటితో. మీ అందరి సపోర్ట్కి, నన్ను ఎంత సపోర్ట్ చేస్తారో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లైవ్ సూపర్గా అవుతున్నాయి, సో వీడియోస్ సూపర్గా అవుతున్నాయి. పర్సనల్ రీడింగ్స్ అయితే ఇంకా మన దగ్గర ఎనర్జీస్ చెప్పని అవసరమే లేదు, ఒకసారి తీసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. సో సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మన దగ్గర కంటిన్యూగా రీడింగ్స్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా లేదు. ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మన ఛానల్ శివయ్య బ్లెస్సింగ్స్తో. నిన్న లైవ్లో శివయ్య బ్లెస్సింగ్స్ మన ఛానల్ పైన ఉన్నాయా అని చెప్పేసి నేను పెండులం రీడింగ్ చేశాను, లక్కీ డాల్స్ చేశాను. సో హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ పైన శివయ్య బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఎనర్జీస్ ఉన్నాయి, డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అయ్యిందని చూపించింది. ఎవరైనా చూడకపోతే లైవ్ ఒకసారి మీరు వెళ్ళి లైవ్ చూడండి. నిన్న నైట్ లైవ్ జరిగింది. సో మీరు ఆ లైవ్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మీ అందరి సపోర్ట్ని ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కస్టమర్స్ దేవుళ్ళు అంటారు కదా, సో సబ్స్క్రైబర్స్ కూడా దేవుళ్ళతో సమానం. సో మీ అందరికీ పేరు పేరున నేను thanks చెప్తున్నా. ఓకేనా? సో మనందరి పైన ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నా. మీ అందరి లైఫ్లో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి, ఆయన ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. సో యూనివర్స్ మిమ్మల్ని ఎప్పుడూ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నా. ఎవరికైతే జనరల్ రీడింగ్, ఇది జనరల్ రీడింగ్ జనరల్గానే తీసుకోండి. ఎవరికైతే పర్సనల్గా మీకు రీడింగ్ కావాలి అనుకుంటారో వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. సో మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో స్కానర్ ఉంది కదా, సో దానికి మీరు పేమెంట్ చేసి రీడింగ్ అన్నది తీసుకోవచ్చు హ్యాపీగా. మన దగ్గర ఇంకా చాలా చెకింగ్స్ ఉన్నాయి, బ్లాక్ మ్యాజిక్ ఇంకా మరుగు మందు ఇట్లాంటివన్నీ కూడా చెక్ చేస్తాం. చెకింగ్ వాస్తు అన్నీ కూడా చెక్ చేస్తాము. సో వీడియో కింద మెన్షన్ చేశాను మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, అర్థమవుతుంది. సో ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీరు అనుకుంటున్న వ్యక్తి నుండి త్వరలో మీరు ఏం వినబోతున్నారు అన్నది ఇవాల్టి మన రీడింగ్. సో చూద్దాము, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఆ వ్యక్తి మీకు ఏం చెబుతారు అన్నది చూద్దాము. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. లైవ్లో కూడా జనరల్ రీడింగ్స్ జరుగుతున్నాయి, సో పెయిడ్ రీడింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, other relation, single parents, single marriage, second marriage, so ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, లవర్స్ ఎవరైనా చూడొచ్చు. సో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు చూద్దాము. సో కొంచెం చిన్న వీడియోనే తీస్తాను ఇవాళ, ఎందుకంటే నైట్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది నేను వీడియో చేసే సమయానికి. ఇంకా నేను లాంగ్ వీడియో చేశానంటే లైవ్లో కొద్దిగా లేట్ అయింది ఇవాళ. సో ఇంకా నేను లాంగ్ వీడియో చేశానంటే ఇంకా టైం సరిపోదు, కొంచెం చిన్నగానే చేస్తాను. జనరల్ రీడింగ్స్ కూడా మన దగ్గర హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది మ్యాచ్ అవుతాయి, మీరేం కంగారు పడకండి, ఓకేనా? మీతో ఉన్న అవకాశాన్ని కోల్పోయాను అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో డే డ్రీమింగ్స్ అయితే కంటున్నారంట, మీరు ఆ వ్యక్తికి అంత గుర్తొస్తున్నారంట. పగలు కూడా మీ గురించి ఆలోచించి కలలు కంటున్నారట మీ పర్సన్. సో మీరు చెప్తున్నారు డే అండ్ నైట్ నువ్వు గుర్తొస్తున్నావు అని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. మీ పట్ల ఏదైతే కొన్ని వాటర్ తీసుకుంటాను. సో లైవ్ అయిపోతానే రీడింగ్కి వచ్చేసరికి. ఓకే, thank you wait చేసినందుకు. మీ పట్ల ఏదైతే చేశారో సో దానికి సారీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ పట్ల చేసిన దానికి. సో క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నారు. ఇంకా హోప్ ఉందంట మీ రిలేషన్ పైన. మీ పర్సన్ అయితే ప్రయత్నిస్తారట చివరి వరకు మీ రిలేషన్ని నిలబెట్టుకోవడానికి. ఏదైనా ఛాన్స్ దొరికితే మీ రిలేషన్ని నిలబెట్టుకోవడానికి వెయిట్ చేస్తారట. సో ఇంకా ఆ వ్యక్తికి హోప్ ఉందట, మీ ఇద్దరు రిలేషన్ ముందుకు వెళ్తుంది, వెళ్ళగలుగుతుంది అనేసి ఇంకా హోప్ ఉందట మీ పర్సన్కి.
ఇంకా కొన్ని కొన్ని మీరు అనుకున్న విధంగా బెటర్ పర్సన్ అయ్యి మీ లైఫ్లోకి రావాలి అని అయితే చెప్తున్నారు, వస్తాను అని అయితే చెప్తున్నారు. రిమైండ్ చేసుకుంటున్నారంట మిమ్మల్ని మిస్ అయిన క్షణాలని, ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు. నేను నిన్ను మిస్ అయ్యాను, సో నీతో జోక్స్ మిస్ అయ్యాను, నువ్వు మాట్లాడే మాటలు మిస్ అయ్యాను, నీతో చెప్పే కబుర్లు మిస్ అయ్యాను, సో నీతో గడిపే క్షణాలను మిస్ అయ్యాను అని అయితే చెప్తున్నారు. మీకు దూరంగా ఉంటే వాళ్ళ హార్ట్ బ్రేక్ అయిందట. సో దానివల్లే ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆ వ్యక్తికి కరెక్ట్ మ్యాచా కాదన్నది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ వ్యక్తి అయితే అదే అనుకుంటా ఉన్నారు, మీరైతేనే కరెక్ట్గా మ్యాచ్ అవుతారు అనేసి. కానీ చాలా చాలా విషయాల్లో కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్తున్నారు. కొన్ని విషయాలు ఆ వ్యక్తికి అర్థం కావట్లేదట. సో అర్థం కాని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతున్నారంట. మరి ఏ విషయాలు అర్థం కాలేదో ఆ వ్యక్తికి తెలియదు. సో అర్థం కాని విషయాల్లో అయితే ఈ వ్యక్తి కన్ఫ్యూజ్ అవుతున్నారంట కొన్ని కొన్ని విషయాల్లో అయితే. సో ఇంకా చూద్దాం. చెప్పా కదా మీ మీ లైఫ్లో సో ఈ వ్యక్తి ఏంటనంటే ఒక ఒక న్యూ బిగినింగ్ కావాలని కోరుకు, ఒక న్యూ బిగినింగ్ చేద్దాం మన రిలేషన్ని. సో రీబోర్న్ అంటే మళ్ళీ పుట్టినట్టు కొత్తగా స్టార్ట్ చేద్దాం, సో ఎండింగ్ వరకు కలిసి ఉందాం అని అయితే చెప్పాలి అనుకుంటున్నారు. సో మీ పర్సన్ మీకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి అనుకుంటున్నారు. ఒక మళ్ళీ కొత్తగా పుట్టినట్టు మీ రిలేషన్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వాలి అని అయితే కోరుకుంటా ఉన్నారు. ఒక విష వలయంలో చిక్కుకున్నానని అయితే చెప్తున్నారు. సో ఈ వ్యక్తి ఎవరినైతే నమ్మి వెళ్ళారో, సో నమ్మి ఉన్నారో ఆ వ్యక్తులంతా కరెక్ట్ పర్సన్ కాదు, సో చీట్ చేస్తున్నారు అని అయితే మీ పర్సన్ చెప్తా ఉన్నారు. వాళ్ళ కోసం మిమ్మల్ని వదులుకున్నాను, సో నేను చేసింది తప్పు అనేసి దానికోసం మీకు క్షమాపణ చెప్పాలి అనుకుంటా ఉన్నారు. చూసారా, మీ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటా అనుకుంటా ఉన్నారు. సో వాళ్ళ మనసులో ఏముందో మీకు అది చెప్పాలి అనుకుంటా ఉన్నారు. సో అట్లీస్ట్ సారీ అయినా చెప్పాలి అనుకుంటా ఉన్నారు, మెసేజ్ చేయాలనుకుంటా ఉన్నారు, లేకపోతే కాల్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ లవ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు సో ఇలా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. సో చెయ్యాలి అని కూడా అనుకుంటా ఉన్నారు.
ఒక విష వలయంలో చిక్కుకున్నాను అని అయితే చెప్తున్నారు. సో వాళ్ళు నమ్మి వెళ్ళినా అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా అవ్వచ్చు, వాటెవర్ మీకు దూరంగా ఉండడం అవ్వచ్చు. ఒక విషవలయంలో ఉన్నట్లు అనిపిస్తూ ఉందంట. సో మీ గురించి తలుచుకున్నప్పుడు, మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ మనసు చాలా సంతోషపడుతుందట. సో వాళ్ళ హార్ట్ హీల్ అవుతుందట. బాగా ఆలోచిస్తున్నారు కదా. సో మీతో ఎక్కడికైనా వెళ్ళాలి అనుకు అనుకుంటున్నారు. సో మీరు కలిసిన తర్వాత ఎక్కడికైనా ఒక ట్రిప్ వేద్దాం, సో ఎక్కడికైనా ఆలోచిద్దాం, ఎక్కడికైనా సరదాగా వెళ్ళి గడుపుదాం అని అయితే అనుకుంటా ఉన్నారు. సో ఈ విషయాలన్నీ మీ పర్సన్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఒక గ్రోత్ గ్రోత్ కావచ్చు, ఒక అంటే మీలో ఏదైతే ఏమంటారు, మీ రిలేషన్కి ఒక గ్రోత్ అయినా, లేకపోతే ఒక మీ జీవితాల్లో ఒక వెలుగు అనుకోండి. సో మీ జీవితాలకు ఒక వెలుగు అయినా, గ్రోత్ అయినా, ఏదైనా కూడా మీ మీ ఇద్దరు లైఫ్లో కలిసి హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్లో అది తీసుకురావాలి అని అయితే అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. మీతో ఉండే లైఫ్ని మిస్ చేసుకున్నా, సో మీతో ఉండలేకపోతున్నా అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. డే డ్రీమింగ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి వేరే దారి కనిపించట్లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వాళ్ళ పక్కనే ఉన్నట్టు, సో వాళ్ళతో ఉన్నట్టు ఊహించుకుంటున్నారు. చూసారా, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మిమ్మల్ని. అన్కండిషనల్ లవ్ ఉంది. సో మీరు చాలా మీకు అట్రాక్ట్ అయిపోతున్నారంట, మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారంట ఇప్పుడైతే. సో పాస్ట్లో ఏం జరిగిందో దానికైతే వాళ్ళు క్షమాపణ అడగాలి అని అనుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని చాలా కేర్గా చూసుకోవాలి, మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో పాస్ట్లో జరిగిన తప్పు మిస్టేక్ ఏదైతే ఉందో, రెండు ఒకటే కదా, సో ఏదైతే ఉందో అది మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరిద్దరు కలిసి హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్ని లీడ్ చేసుకోవాలని అయితే మీకు చెప్పాలి అనుకుంటా ఉన్నారు. సో మీ ఇద్దరి మధ్య ఏ డిస్టర్బెన్స్ రాకూడదు. నా మనసులో నువ్వు ఎప్పుడూ ఉంటావు, నువ్వు ఎప్పుడూ, నేను ఎన్ ఎంతమందితో ఉన్నా, ఎంతమంది నా లైఫ్లోకి వచ్చినా కూడా నువ్వు మాత్రం సంథింగ్ స్పెషల్, నా మనసులో ఎప్పుడు నువ్వు ఉంటావు అని అయితే చెప్తా ఉన్నారు మీ పర్సన్.
ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే ఈ సపరేషన్ ఉందో ఈ సర్కిల్ని ఎండ్ చేయాలి అని చెప్పాలి అనుకుంటా ఉన్నారు. సో మళ్ళీ కొత్తగా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో వాళ్ళ బ్రెయిన్ని, వాళ్ళ బాడీని, మీ రిలేషన్ని అన్నీ కూడా కొత్తగా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకొని ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. సో మీరు లేని లైఫ్ వీళ్ళకి కాస్త కష్టంగానే అనిపిస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని మిస్టేక్స్, కొన్ని కొన్ని లైఫ్లు ఇలా ఉంటాయన్నమాట. సో దానికోసం వెయిట్ చేయాల్సి వస్తుంది ఎవరైనా కూడాను. వాళ్ళ మనసులో మాత్రం మీకు ఒక గొప్ప స్థానాన్ని అయితే ఇచ్చారు. సో ఎంతమంది వాళ్ళ లైఫ్లోకి వచ్చినా కూడా వాళ్ళ విషయంతో సమానం అనే చెప్తున్నారు. సో ఒక విష వలయంలో చిక్కుకున్నాను అని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. వాళ్ళంత హ్యాపీగా లేరు, మీ పట్ల చేసిన దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు. సో మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతోనే మీకు చెప్పాలి అనుకుంటా ఉన్నారు. సో అదే చెప్తారు కూడా. అదే మీకు మీ పర్సన్ నోట్ నుండి మీరు ఇదంతా వినబోతున్నారు. క్షమాపణ అడగబోతున్నారు. సో వాళ్ళ మనసులో మీరు ఉన్నారని చెప్పబోతున్నారు. మీ రిలేషన్ని కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పబోతున్నారు. సో మీరిద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్దామని చెప్పబోతున్నారు. ఇవన్నీ కూడా మీ పర్సన్ మీతో చెప్పే మాటలు. సో నాతో చెప్పిస్తున్నారు. మీ మధ్య జరిగిన మెమొరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. సో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, గుర్తు చేసుకుంటున్నారు, ఒక్కొక్కసారి బాధపడుతున్నారు. అవన్నీ మీకు ఎలా షేర్ చేసుకోవాలి అని అయితే ఫీల్ అవుతా ఉన్నారు. సో ఇట్లా ఆ వ్యక్తి కొత్తగా ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే మీతో చెప్పబోతారు. సో మీకు కాల్లో కానీ మెసేజ్ కానీ త్వరలోనే చాలా మందికి అయితే రాబోతుంది. సో మీ పర్సన్ నుండి మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు కదా. సో మీకు ఒక విషయం, ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తారు మీకు. అలాగే మీకు సారీ కూడా చెప్తారు. దానికోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి టైమింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో లక్కీ డాల్స్తో ఫైనల్ క్వశ్చన్ చెప్తారు కదా, ఫైనల్ పంచ్ మందైతే కిక్కే వేరప్ప అని. So final answer lucky dolls ఇస్తే ఆ కిక్కే వేరప్ప. ఎందుకంటే ఇందులో ఇప్పుడు మనం లక్కీ డాల్స్తో ఏం క్వశ్చన్ తీసుకోబోతున్నాం తెలుసా మీకు? మీరు మీ పర్సన్ త్వరలో కలుస్తారా అన్న క్వశ్చన్ తీసుకుంటున్నా, కాసుకోండిక. మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్తో త్వరలో కలవబోతున్నారా? కలవబోతున్నారు అంటే లెఫ్ట్కి వెళ్ళు లక్కీ డాల్స్, లేదు అంటే రైట్కి వెళ్ళు. మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్తో త్వరలో కలవబోతున్నారా? కలవబోతున్నారు అంటే లెఫ్ట్కి వెళ్ళు, లేదు అంటే రైట్కి వెళ్ళు.
లక్కీ డాల్స్, మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్తో కలవబోతున్నారా త్వరలో? కలవబోతున్నారు అయితే లెఫ్ట్కి వెళ్ళు, లేదు అయితే రైట్కి వెళ్ళు. చూసారా? హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మళ్ళీ రైట్కి వెళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ అంటే రైట్కి వెళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టడీగా నిలబడు, హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టడీగా నిలబడు, హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టడీ. చూసారా? హండ్రెడ్ పర్సెంట్ చాలామంది మీరు మీ పర్సన్ కలవబోతా ఉన్నారు. మన లక్కీ డాల్స్కి ఎక్కువ ఫ్యాన్స్ అయిపోయారబ్బా. చాలా మంది పర్సనల్ రీడింగ్ తీసుకున్నా కూడా లక్కీ డాల్స్తో చెప్పండి అక్క, లక్కీ డాల్స్తో ఫైనల్ క్వశ్చన్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో ఫైనల్ క్వశ్చన్ బాగా కనెక్ట్ అయింది కదా, మీరందరూ కూడా ఈ లక్కీ డాల్స్ని ఇష్టపడతారని నాకు తెలుసు ఖచ్చితంగా. సో నాకంటే దానికి ఎక్కువ ఫ్యాన్స్ అయిపోయారబ్బా, ప్రతి ఒక్కరూ పర్సనల్ రీడింగ్లో కూడా ఇదే అడుగుతున్నారు. ఓకే, ఇవాళ రీడింగ్ అయితే ఇదే. మీకు ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. సో మీరు ఈ రెండు చేసినప్పుడు మీకు ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, త్వరలోనే మీ లైఫ్లో జరిగే ఛాన్స్ ఉంటుంది. పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే అక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. సో మీకు డీటెయిల్స్ అన్నది అందించబడతాయి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద మెన్షన్ చేశాను, వెళ్ళి చెక్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వచ్చి లైవ్లో జాయిన్ అవ్వండి. Thank you for watching. Bye bye.